అనుమానాస్పద స్థితిలో కాంట్రాక్టు కార్మికుని మృతి. సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట కార్మిక సంఘాలు, కుటుంబ సభ్యుల ఆందోళన. యాంకర్: పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ వకీల్పల్లి బొగ్గుగనిలో వెల్డర్గా విధులు నిర్వహించే కాంట్రాక్టు కార్మికుడు జనగామ శర్మ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. కాగా ఆయన మృతి పట్ల సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, కుటుంబ సభ్యులు గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. సింగరేణి అధికారుల నిర్లక్ష్యం వల్లనే కాంట్రాక్టు కార్మికుడు మరణించాడని పెద్ద ఎత్తున నిరసన నినాదాలు చేశారు. మృతుడి కుటుంబానికి నష్టపరిహారం ఇచ్చి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఆస్పత్రి ఆవరణ అంతా గందరగోళ పరిస్థితి నెలకొంది. జనగామ శర్మ మరణించి 12 గంటలు అయినప్పటికీ సదరు కాంట్రాక్టర్ మాత్రం అందుబాటులో లేడని మృతిని భార్య వజ్ర ఆవేదన వ్యక్తం చేసింది. తన కుటుంబానికి సింగరేణి యాజమాన్యం న్యాయం చేయాలని రోదిస్తూ తెలిపింది. కాంట్రాక్టు కార్మికుడు చనిపోతే యాజమాన్యం, సదరు కాంట్రాక్టర్ ఇంత నిర్లక్ష్యం వహించడం సరైన విధానం కాదని ఆగ్రహం వ్యక్తం చేసింది. బైట్ వజ్ర, మృతుని భార్య. గని ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. మృతుని కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం అందించి ఉద్యోగం ఇవ్వాలన్నారు. పర్మనెంటు కార్మికులకు మాదిరిగా కాంట్రాక్టు కార్మికులకు బెనిఫిట్స్ అందించాలన్నారు. బైట్ మిర్యాల రాజిరెడ్డి, కార్మిక నేత.
వకీల్ పల్లె 7 LPకి పంపించిండ్రు. అక్కడ ఏదో బంకర్ కట్టింగ్ ఉన్నది, అది అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి రా అని పంపించిండ్రు. పంపిస్తే అక్కడ పని అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చి రోజు సెకండ్ షిఫ్ట్కి పోయేటోడు వచ్చేటోడు కరెక్ట్గా అది కరెంట్ వైర్లు ఇచ్చేటోళ్ళు కాదట, ఏమి ఇచ్చేటోళ్ళు కాదట, అన్నీ ఈయనే తీసుకునేదట, పోయేదట, పెట్టుకునేదట. అడిగితే ఏం కాదు చేయిపోవయ్యా, ఏం కాదు, నువ్వేమన్నా సింగరేణి ఎంప్లాయీవా, నువ్వు టెంపరవరీ అయినాయే, టెంపరవరీ అయినాకే ఏమిస్తారయ్యా, నువ్వే తీసుకోవాలన్నీ, నువ్వే చేయాలి, నువ్వే చూసుకోవాలన్నీ, హెల్పర్ లేడు ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కనివే చేయాలి. సెకండ్ షిఫ్ట్ ఇలా నైట్ అయితే నైట్ అవుతుంది కదా సార్ అని అంటే, ఏం కాదు నైట్ అయినా చెయ్యి సెకండ్ షిఫ్ట్ అని ఒక్కడనే వేసిండ్రట. ఆ మైండ్లో ఎవ్వరు లేరట, సెకండ్ షిఫ్ట్కి ఒక్కడే ఉన్నాడట. ఆ వైర్లన్నీ వర్షానికి పదనొచ్చి ఎర్తొచ్చినాయట. ఈ వైర్లు తెగినాయో మరి ఏమైందో ఆయన కరెంటు షాక్ కొట్టే చనిపోయిండు. నేను పోయిన మొల్లే చూసిన. యాక్సిడెంట్ అయింది, పిడిసొచ్చింది అన్నారు, యాక్సిడెంట్ అయింది అన్నారు, హార్ట్ అటాక్ అన్నారు. ఆడికి పోయినాక, ఆడికి పోయే వరకు కాలనీ హాస్పిటల్ వేసిండ్లు. మేము పోయే వరకు ఆయనకు టెస్టులు గిస్టులు అన్ని వేసిండ్లు, డెడ్ బాడీ నాడ పడుకోబెట్టిండ్లు. నేను పోయి చూసే వరకు ముసుగేసి ఉన్నది. ముసుగు తీసి చూసే వరకు చనిపోయే ఉన్నాడు. ఏమైంది అంటే అన్నారు కదా, ఏం కాలేదమ్మా, నీ భర్తకి ఏం కాలేదు, మంచిగానే ఉన్నాడు, ఎక్కడ సింగరేణి హాస్పిటల్ తీసుకోపో, నీ భర్తకి ఏం కాదు, బతుకుతాడు అని అన్నారు. ఈ మాట అన్నారు వాళ్ళు. నైట్ నుంచి ఫోన్ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. నేను ఆడికైనా అడిగిన, సారు నా భర్తకి ఏమైంది, కరెక్ట్ చెప్పినాకనే మీరు బండి ఎక్కి అని అంటే, ఏం కాదమ్మా మంచిగానే ఉన్నాడు, నీ భర్తకి ఏం కాదని బండి ఎక్కి అంబులెన్స్ ఎక్కించిండ్రు. ఇక్కడ పడగొట్టిండ్లు, పోయిండ్లు. రాత్రి నుండి ఫోన్లు చేస్తే ఆ కాంట్రాక్టర్ అన్నాడు, ఆడు ఫోన్ ఎత్తులేదు, స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, ఒక్కడు కూడా అచ్చులేదు. సింగరేణి అంటే పెద్ద సంస్థ, పెద్ద సంస్థలో పని చేసేటప్పుడు అన్ని చూసుకొని అన్ని మంచిగా ఉంచాలి కదా. ఒక వెల్డర్ అన్నప్పుడు ఆయనకు అన్ని ఫెసిలిటీ పెడితేనే చేయించుకోవాలి, లేకపోతే చేయించుకోవద్దు. ఆడు కాంట్రాక్టర్ అయితే ఆయనకి వాడు మనిషి కాదా, ఆయనకి ఫ్యామిలీ లేదా?
కాంట్రాక్ట్ కార్మికుడిని మరి ఏ విధంగా కాంట్రాక్ట్ కార్మికుడు చూసుకోడు, ఒక ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్నటువంటి సింగరేణి కూడా రక్షణ విషయంలో అశ్రద్ధ వహించడం వల్లనే ఈ జనగామ శర్మ అనేటి వ్యక్తి చనిపోయిండు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా కార్మిక వర్గం భావిస్తూ ఉన్నది. అందుకే ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంట్లో అన్ని సంఘాలు కూడా కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో పాటుగా ఈ పర్మనెంట్ కార్మికులకు కూడా పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి గతంలో అనేక సందర్భాల్లో కాంట్రాక్ట్ కార్మికులు చనిపోతే ఏ విధంగా అయితే మనం మాట్లాడి వాళ్లకు నష్టపరిహారాన్ని ఇప్పించినామో, ఇప్పుడు కూడా కోటి రూపాయలు ఆ జనగామ శర్మ కుటుంబానికి అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. చిన్న పిల్ల ఉన్నటువంటి ఒక యంగ్ వయసు ఉన్నటువంటి యువకుడుగా ఉన్నటువంటి ఆయనకి జరిగినటువంటి ప్రమాదం. ఈరోజు జనగామ గ్రామస్తుడు అలా నాన్న ఈ మధ్యనే సింగరేణి కార్మికుడిగా ఉండి చనిపోయినటువంటి సందర్భంలో ఆ మల్లమ్మ కూతురు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ, భార్య పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, రోధిస్తున్నటువంటివి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సింగరేణి యాజమాన్యం వీళ్ళను ఎప్పుడైతే కాంట్రాక్ట్ కార్మికులుగా ఎంగేజ్ చేస్తున్నప్పుడు వాళ్ళపైన శ్రద్ధ వహించాల్సినటువంటి ఇక్కడ నియమ నిబంధన నాకు తెలిసినటువంటిది, ఈయనను వెల్డింగ్ వర్క్ చేపించేటువంటి క్రమంలో మార్నింగ్ 8 గంటల నుంచి 5 గంటల వరకు మాత్రమే పని చేపించాలనేటువంటి ఒక నిబంధనను కూడా అతిక్రమించి యాజమాన్యం సింగరేణి కంపెనీకి సంబంధించినటువంటి ఒక పర్మనెంట్ కార్మికుడిని ఈయనకు వెల్డర్గా ఇప్పించి, వెల్డర్కు హెల్పర్గా ఇప్పించి పనిచేయించింది అంటే సింగరేణి యాజమాన్యం దీని మీద బాధ్యత వహించాలి, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, ఆ కాంట్రాక్టర్తో మాట్లాడాలి, ఆయన తరఫున కూడా వచ్చేటువంటి నష్టపరిహారాన్ని ఇప్పించాలి, తర్వాత ఆ కుటుంబంలో ఒకరికి పర్మనెంట్గా ఉద్యోగం కూడా ఇప్పించాలనేటువంటి ఒక డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది. కాబట్టి అందరూ
కుటుంబానికి, కుటుంబానికి, కుటుంబానికి.